పట్టణం నుండి విత్తనాలతో తిరిగి వచ్చి భార్యకి జరిగిందంతా చెప్పాడు.
అదిగో ఆ చిన్న సంచి తమ్ముడికి ఇవ్వాల్సిన విత్తనాలు. రేపు ఉదయం వాడు వచ్చి తీసుకుంటాడు.
అని చెప్పి వరుణ్ పడుకుండిపోయాడు. కాని స్వతహాగా దుర్బుద్ధి గల మాండవి,
ఈ ధరన్ వ్యవసాయం చేసి బాగా సంపాదించి గొప్పవాడైపోదామనే నేను బ్రతికుండగా అది జరగనివ్వనగా
అని ధరణ్ వాట విత్తనాల్ని వేడి నీటిలో మరిగించి ఎండబెట్టింది.
వేడి నీటిలో మరిగిన విత్తనాలు జావ చేసుకుని తినడానికి తప్ప వ్యవసాయానికి పని చెయ్యవు.
మరుసటి రోజు ధరణ్ వచ్చి తన వాటా విత్తనాల మూటని తీసుకుని వెళ్లిపోయాడు.
మొదటిసారి వ్యవసాయం చేస్తున్నాను. అమ్మా నాన్న బ్రతుకుంటే నన్ను ఆశీర్వదించేవాళ్ళు.
వాళ్ళు బ్రతికి లేకపోవచ్చు, కానీ వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ నీకు ఉంటాయి. పద, వాళ్ళ సమాధుల ముందు విత్తనాల నుంచి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని అప్పుడు పని మొదలు పెడదాం.
అని విత్తనాల మూటని తీసుకుని వాళ్ళ తల్లిదండ్రులు సమాధి దగ్గరకు వెళ్లి.